విజయనగరం జిల్లాలో రాంభద్రాపురం బొబ్బులి మీద పోవు నేషనల్ హైవే ట్వంటీ సిక్స్ రోడ్లకు మోక్షం చిలకపాలెం రాంభద్రాపురం రాయగడ రోడ్ల పనులకు ఎమ్మెల్యే బేబీనాయన బుడా చైర్మన్ తింటూ లక్ష్మీనాయుడు శంకుస్థాపన చేశారు రోడ్లు పూర్తిగా పాడైపో వాహనదారులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు దీంతో రోడ్లకు నిధులు మంజూరు చేయాలని అసెంబ్లీలో ఎమ్మెల్యే బేబీనాయన కోరడంతో నాలుగు పాయింట్ యాభై కోట్లు మంజూరయ్యాయి ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబినయన మాట్లాడుతూ అందరికీ నమస్కారం ఇవాళ బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకే కాదు మొత్తం రెండు జిల్లాల ప్రజలకి ఊరటని కల్పించే పని ఇవాళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు మన బొబ్లి రామద్రపురం బాడంగి ఉత్తరావెల్లి రాజాం రోడ్లో అనేకమైనటువంటి ఇబ్బందులు గత ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణికులు పడ్డారు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు ప్రత్యేకించి నా నా ఆప్తులు పారాద్ గ్రామానికి చెందినటువంటి పేకేటి ధర్మతేజనివ్వండి మల్లంపేట గ్రామానికి చెందినటువంటి కర్రి రాకేష్ నేను ఎమ్మెల్యే అవ్వాలని నేను మంచి స్థానంలో ఉండాలని కోరుకున్న వ్యక్తి ఈ రోడ్డు మీదే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఇవాళ సుమారు నాలుగున్నర కోట్ల రూపాయలతోని ఈ పనులు అతి త్వరలోనే ప్రారంభమబోతున్నాయి దానికి ఇవాళ మనం శిలాపలకాన్ని ఆవిష్కరించుకున్నాం ఈ నాలుగున్నర కోట్లతో బొబ్బిల్ నుంచి రాంభద్రపురం బొబ్బిలి పట్టణం నుంచి రాంభద్రపురం అదేవిధంగా బొబ్బులు దాటాక ఉన్నటువంటి ప్యాచ్లు ఏవైతే పాత బొబ్బుల వరకు బాగులేకుండా రోడ్డు ఉందో దాన్ని కూడా పూర్తి చేసుకుంటాం ముఖ్యంగా మా రాంభద్రపురం బాడంగి మధ్యని ఒక ప్యాచ్ బాడంగి ఊరిలో ఒక ప్యాచ్ ఉత్తరావేళ దగ్గర ఒక ప్యాచ్ ఆ రోడ్డులో బాగా పాడైపోయిన ప్యాచ్ అదొకటి దాన్ని కూడా ఇందులో పూర్తి చేసుకుంటాం ఈ నాలుగున్నర కోట్లే కాదు ఈ రోడ్డుకి ప్రభుత్వం దృష్టిలో ఉంది రెండుసార్లు అసెంబ్లీలో మాట్లాడడం వల్ల అవనివ్వండి ఈ రోడ్డు తాలూకా ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి ప్రభుత్వం దృష్టిలో కూడా చాలా తీవ్రంగా ఉంది ఈ రోడ్డు చేద్దాం దీనికి ఎన్హాన్స్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి ఆ నిధులు మంజూరైన అయిన వెంటనే నేను మీ దృష్టికి తీసుకొస్తానని మీకు తెలియజేస్తున్నాను ఏదేమైనా చాలా చాలా సంతోషమైనటువంటి రోజు ఇవ్వాలా ఈ సంక్రాంతికి లోపు పండక్ వచ్చినటువంటి ప్రయాణికులు దృష్ట్యా పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ ఈ కల్లా ఈ రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ నాయకత్వానికి ప్రత్యేకించి మరి మన ఆర్ఎన్బి మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోనే నా అభ్యర్థనను మన్నించి బొబ్బులి నియోజకవర్గ పరిస్థితిలో రోడ్లో ఉన్నటువంటి దుస్థితిని అర్థం చేసుకొని బీసీ జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా బొబ్బిలి తెరలాం రోడ్డు పనులు చురుగ్గా సాగుతున్నాయి కారాడ వరకు కూడాను మరొక నాలుగు కోట్లు కూడా మంజూరు అవ్వడం జరిగింది అది కూడా అతి త్వరలోనే టెండర్స్ పిలుస్తాం పారాది బైపాస్ పిలుస్తారు ఆల్రెడీ టెండర్స్ కూడా పిలిచియ్యడం జరిగింది అవి కూడా అతి త్వరలోనే ఓపెన్ అవుతాయి పారాది దగ్గర వంతెన ఏదైతే ఉందో ఏదైతే చురుగ్గా పనులు సాగుతున్నా ఎట్టి పరిస్థితిలోనే రాకపోకలకి కాంట్రాక్టర్ గారు ఏప్రిల్కి అందిస్తా ఉన్నారు కానీ ఎట్టి పరిస్థితి నేను ప్రెషరైజ్ చేస్తున్నాను మార్చికి అందించాలని నేను ప్రెషరైజ్ చేస్తున్నాను మొన్న తుఫాన్లో కొట్టుకెళ్ళిపోయినటువంటి ఈ కలవర్ట్ ఏదైతే ఉందో సైడ్ రోడ్డు క్రాస్వే ఏదైతే ఉందో దానికి కూడా అడిగిన వెంటనే కలెక్టర్ గారు పదిహేను లక్షలు మంజూరు చేయడం జరిగింది ఆ పనులు కూడా పూర్తి అవుతున్నాయి వారం రోజుల్లో ఆ రోడ్ను కూడా మనం వారం నుంచి పది రోజుల లోపు ఆ రోడ్ని ప్రయాణికులకు అందుబాటులో తీసుకొస్తాము అప్పుడు మనకి హెవీ వెహికల్స్ రద్దీ మనకి ఏవైతే డైవర్షన్ అవుతున్నాయో అవన్నీ కూడా తప్పించుకో అవన్నీ కూడా మళ్ళించడం ఆపి మళ్ళీ ఈ క్రాస్ వే మీద నుంచి ట్రాఫిక్ యథాతథంగా మళ్ళీ నడుస్తుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఏదేమైనా ఈ రెండు సంవత్సరాలు బొబ్బిలి నియోజకవర్గానికి అభివృద్ధి విషయంలో చాలా చాలా కీలకం ముఖ్యంగా మౌలిక సదుపాయాల విషయంలోనే అనేకమైనటువంటి కోట్లాది రూపాయలు నిధులు తీసుకొచ్చాం తప్పకుండా అందరి సహాయ సహకారాలతో మరిన్ని నిధులు తీసుకొచ్చి తప్పకుండా ఫుల్ ఫ్లెజ్డ్గా మరి రోడ్లు సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించడానికి అన్ని విధాలుగా ఉంటుంది బుడా నిధులు లక్ష్మీరెడ్డి గారు ఏదైతే ప్రతిపాదించారు మన పోల్బాగ్ రోడ్కి అవి కూడా వచ్చి నెక్స్ట్ మున్సిపల్ మీటింగ్లో కూడా దాన్ని ఆమోదించబోతున్నాం నెక్స్ట్ పాలకవర్గం సమావేశంలోనే లక్ష్మీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఏదైతే మన ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్ ఉందో దానికి స్పెషల్ ఇంట్రెస్ట్తోనే వారు పర్స్యూ చేసి దానికి కేటాయించి మంజూరు చేయడం జరిగింది వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి ఎంత ఘనంగా జరిపించినటువంటి గొర్రె సీతారపురం చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాల కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతికా సోదరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను